గంగా దగ్గరకు పుష్ప వచ్చి పుష్ప ఇలా అంటూ ఉంటుంది, ఏంటి గంగా అక్క, నువ్వు కోర్టులో చెప్పితే జడ్జి గారు గడువిచ్చారని అనుకుంటున్నావా? అస్సలు కాదు. ఎందుకంటే అది అస్సలు జరిగే పనే కాదు. నువ్వు అదేదో థెరపీ జరిపిస్తానన్నావు కదా, ఆ థెరపీ అస్సలు జరగనివ్వను కదా నేను. ఎందుకంటే ఆ థెరపీ జరిగితే అత్తయ్య గారికి గతం గుర్తుకు వచ్చేస్తుంది. అలా గుర్తుకు వచ్చేస్తే నేనే బయటపడిపోతాను కదా. అందుకే ఆ థెరపీ జరగకుండా నేను చూసుకుంటాను గంగా అక్క అని చెప్పి అంటుంది. అది వినగానే గంగా అయితే ఒక్కసారిగా అలా ఉండిపోతుంది. ఇక పుష్ప మాటలకు గంగా అయితే భయపడుతూ ఉంటుంది. ఇక పుష్ప ఇలా అంటూ ఉంటుంది, అక్క ఏదైనా సరే నువ్వు మాత్రం చెయ్యని తప్పుకి శిక్షను అనుభవిస్తావక్క, అది మాత్రం ఖచ్చితంగా చెప్పగలను. ఎందుకంటే ఎప్పుడు మంచి వాళ్ళకి ఈ రోజుల్లో మంచి జరగట్లేదక్క. నువ్వు న్యాయం ధర్మం అనుకుంటూ మంచి మార్గంలోనే వెళ్తున్నావక్క. ఆ మంచి మార్గంలో వెళ్ళి వెళ్తే ఎలాంటి ఎలాంటి మంచి జరగదు. నాలా అడ్డుతోవలే నడవాలక్క అని చెప్పి అంటుంది. అది వినగానే గంగా అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న పుష్ప అయితే నీకు మాత్రం చెయ్యని తప్పుకి శిక్ష పడుతుంది అక్క అని చెప్పి పుష్ప గంగతో అంటుంది. ఆ మాటలు వినగానే గంగ అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. తనైతే ఏం చేయాలో తెలియక సతమతమవుతూ ఉంటుంది. ఇక తను కంగారు పడుతూ ఉండడం చూసి అక్కడ ఉన్న పుష్ప నవ్వుతూ ఉప్పొంగిపోతూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.